సో ఇది అత్యంత దిగుబడినిచ్చే రకం అండి. అంటే మా మా పరిశోధనా క్షేత్రంలో మేము చేసినప్పటి వరకు ఇచ్చేది, మనం ఇంకా ఫార్మర్స్ ఫీల్డ్స్లలో టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
Madam, D R R seventy five దీనికి డిఫరెంట్ ఏంది మేడం?
ఇది సెవెంటీ ఫైవ్ వచ్చేసి సాంబా మసూరి రకం, సాంబా మసూరి బ్యాక్గ్రౌండ్లో చేసింది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మేము మామూలుగా ఏం చేస్తాము, మనకి వరిలో రకరకాల రకాలు ఉంటాయి, కొన్ని లక్షల రకాలు ఉంటాయి. అందులో మేము ఏంటంటే వైవిధ్యంగా, చాలా వైవిధ్యంగా ఉంటే ఏమిటంటే మనము రెండు రకాలుగా మాట్లాడుకోవచ్చు అండి, narrow genetic base, broad genetic base అని. సో మనం ఏంటంటే అన్ని ఎలీట్ ఇంటూ ఎలీట్, అంటే ఇది బాగుంది ఇది బాగుంది, ఆ రెండింటిని క్రాస్ చేసేస్తే అలా ప్రతి ఒక్కటి అలా డెవలప్ చేసుకుంటూ పోతే మనకు చూడడానికి చాలా బాగుంటాయి. కానీ అందరం అవే వేసుకుంటూ వెళ్ళామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఒక్కసారి ఒక దోమనో ఏదో వచ్చింది అనుకోండి, మొత్తం పంట అంతా ఇది ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా ఏంటంటే చాలా వైవిధ్యతతో కూడిన, అంటే జన్యుపరంగా వైవిధ్యతతో కూడిన దాన్ని మనం సంకరం చేస్తే, సో దీంట్లో ఏంటంటే ఇండికా అంటే మనకి ఒరైజా సటైవా అనేది మనం సాధారణంగా కల్టివేట్ చేసుకునేది, అలాగే వైల్డ్ స్పీషీస్ కూడా ఉంటాయి. కల్ ఒరైజా సటైవాలో మనకి మూడు రకాలు ఉంటాయి, indica, tropical japonica, temperate japonica. So దీనిలో ఇండికా అండ్ ట్రాపికల్ జాపోనికా ఈ రెండింటిని క్రాస్ చేయడం వల్ల వచ్చిన వెరైటీ అండి ఇది DRR ధాన్ eighty seven అనేది. సో దీంట్లో ఏంటంటే ఆ బ్రాడ్ జెనెటిక్ బేస్ అనేది మనం క్రియేట్ చేయగలిగాం దీంట్లో. అందుగురించనే మనకి ఇన్ని రకాలుగా ఇది మెడవిరుపును కానివ్వండి, అగ్గి తెగులు కానివ్వండి, దోమను కానివ్వండి, ఇంకా ఇంకోటి ఏం చెప్పాను, ఎండాకు తెగులు, ఈ నాలుగిటిని తట్టుకుంటుంది. దీంట్లో ఏంటంటే గింజ నాణ్యత అనేది చాలా బాగుంది, seventy two percent H R R ఉంది. ఇంకా మనకి ఏంటంటే అంటే రూట్ సిస్టమ్ కూడా, వేరు వ్యవస్థ కూడా మనకి దీన్ని చాలా డీప్గా ఉందన్నమాట. దీన్ని మేము దాదాపుగా రెండు వేల పదహారు నుంచి నేను టెస్ట్ చేస్తున్నాను. నేను ఇంకా దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని ప్రాసెస్లో కూడా పెట్టుకున్నాను. నేను దీన్ని టెస్టింగ్ కన్నా ముందు నుంచి నేను మళ్ళీ దీన్ని మళ్ళీ ప్రాసెస్లో పెట్టుకున్నాను.
అంటే ఇది ఫార్టీ డేస్కి వస్తుందా మేడం ఈ crop?
One forty days అండి, one forty days, one twenty days, one fifteen to one twenty days.
One forty days. అది సెవెంటీ ఫైవ్ అయితే? Thank you madam.
కాకపోతే ఇది మనం ఇంకా టెస్ట్ చేయాల్సింది, ఫీల్డ్స్కి ఇంకా ఇవ్వలేదు మనం, ఇది రిలీజ్కి రెడీగా ఉంది. సెవెంటీ ఫైవ్ ఏమో ఆల్రెడీ రిలీజ్ అయింది, లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది, ఇది ఈ ఇయర్ రిలీజ్ అవ్వడానికి ఉందన్నమాట.
Okay, thank you madam.
Okay అండి.